Hello everyone, welcome to my channel. So ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి ఆల్రెడీ టైటిల్ అయితే చూసారు కదా. అవునండి, కార్తీక మాసంలో చాలా మంది వ్రతాన్ని అయితే తప్పకుండా చేసుకుంటారండి. అదేనండి, ఏంటనుకుంటున్నారా? త్రినాథ స్వామి వారి వ్రతం అన్నమాట. అదేనండి Tirumurthula Vratam లేదా త్రినాథ స్వామి మేళ అని కూడా అంటారు. బట్ దానికన్నా ముందు మనం మార్నింగ్ ప్రిపరేషన్స్ అయితే ఉంటాయి కదా అవంతా. అదేంటి, కొబ్బరికాయలు కొనడం, అరటిపళ్ళు కొనడం, ఇక్కడేమో ఫ్రూట్స్, కొబ్బరికాయలు అన్నీ కొన్నాం అనమాట. సో చూస్తున్నారు కదా, స్వామివారి పూజకి కావాల్సిన సామాగ్రిలన్నీ తీసుకుంటున్నాం అనమాట. ఇంకా అన్నీ తీసి ఇంకా వెనకాల సీట్లు అయితే పెట్టేస్తున్నాను, కార్ సీట్లు. అండ్ ఇంకా ఇక్కడ వచ్చేసి చూసారు కదా, నెక్స్ట్ వచ్చేసి పువ్వుల దగ్గర వచ్చేసాను. ఇంకా నాకు కావాల్సిన దేవుడికి ఏవే దండలు వేయాలి, ఏ ఏ పువ్వులు కావాలి అన్నీ చూసుకొని ఇంకా తీసుకుంటున్నాను. సో అది కావాలని చెప్తున్నాను అనమాట. ఇంకా చూస్తున్నారు కదా, ఇంక ఫైనల్గా ఏం చేసుకున్నాను అనమాట. స్వామివారి మేళకి అవసరమైన దండలు పువ్వులు అయితే తీసేసుకున్నా, ఇదిగోండి ఇచ్చేసారు. సో ఫైనల్గా తీసేసుకున్న ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, అదిగోండి. ఇంకా వచ్చేస్తున్నా, ఇంకా ఆ రోడ్డుకి అయితే గోయింగ్. మార్నింగ్ అయితే సామాన్లు అయితే తీసేసుకున్నాం కదా వ్రతానికి. ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ అన్నమాట, ఆ రోజునే ఈవినింగ్. సో ఇంకా మేము వచ్చేసి మూడో ఆదివారం అయితే చేసామండి. సో మేళ అన్నమాట, చూసారు కదా. సో చూస్తున్నారు కదా, ఇంక ఇప్పుడైతే అలా సర్దుతున్నాను అనమాట నేను. ఇంకా ఈ త్రినాథ స్వామి మేళని కార్తీక మాసంలోను, మాఘమాసంలోను, వైశాఖ మాసంలోను చాలా మంది భక్తులైతే చేస్తూ ఉంటారు కదండి. అలానే ఈ వ్రతాన్ని ఒక మేళని, 3 మేళాలని, 5 మేళాలని, 9 మేళాలని అలా ఎవరికి అనుకూలమైన విధంగా వాళ్ళు చేస్తూ ఉంటారు కదండి. అలాగే ఈ మేళాలను ఒక మేళం, 3 మేళం, 5, 9 అలా రోజులో చేసుకోవచ్చు, లేదా వారం వారం అని వారి వారి ఆచారాన్ని బట్టి వ్రతాన్ని అయితే చేసుకోవచ్చండి. ఇంకా తోరణాలు అన్ని కడుతున్నా. And this is my outfit అండి, బాగుంది కదా. వావ్, బుట్ట బుట్ట ఫ్రాక్. అండ్ ఇంకా డెకరేషన్ చూపిస్తున్నాను, అదిగోండి. ఇదంతా బంతి పువ్వులు అనమాట. అండ్ ఇదంతా డెకరేషన్ చేసాం, బాగుంది కదా. జస్ట్ అలా సింపుల్ గానే చేస్తామండి. ఇంకా ఫైనల్లీ పూజ అదే వ్రతం అయితే మొదలు పెట్టేద్దామండి. ఇంకా ఫైనల్లీ రెడీ. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా స్టార్ట్ చేస్తున్నాం, మొదలు పెడుతున్నాం అన్నమాట పూజ. ఇంకా మీరే చూడండి. అండ్ మేము వచ్చేసి 3 మేళాలు అయితే చేసాము. ఇదే Trinadha Vratakalpamu బుక్ అన్నమాట. అండ్ ఒకసారి చూసేయండి డెకరేషన్ మొత్తం చూసేయండి, ఇదిగోండి ఇక్కడ వచ్చేసి వినాయకుడు అన్నమాట. మనం ఏ వ్రతాలు చేసినా ఏ పూజలు చేసినా మొదటిది మనం వినాయకుడికే కదండి చేస్తాము, వినాయకుడినే కదా తలుచుతాము. సో ఇక్కడ వచ్చేసి మా వినాయకుడిని అయితే చూపించాను. ఇంకా ఇక్కడ అదిగోండి మేళాలు పెట్టాము, చెప్పాను కదా 3 మేళాలు అని చెప్పి. అదిగోండి 3 మేళాలు అంటే ఒక్క ఫోటోకి 3 కొబ్బరికాయలు, అలానే 3 తాంబూలాలు, 3 నైవేద్యాలు, 3 కలశాలు అలా పెడతామండి. సో ఇంకా అలానే చూసారు కదా, ఇంకా స్టార్ట్ చేస్తాము మొదలైంది పూజ. ఇంకా లాస్ట్ ఇయర్ వ్లాగ్ కూడా ఎవరైనా చూడకపోతే వెంటనే వెళ్ళి చూసేయండి. లాస్ట్ ఇయర్ Tirumurthula Vratam కూడా చేసాం కదా యూట్యూబ్ వచ్చాక. ఇంకా ఫైనల్గా ఇంకా చూసినా కదా, ఇప్పుడు అగ్గిపెట్టెతో సాహసం అయితే చేస్తున్నాను. అదిగోండి వెలిగింది ఫైనల్గా. ఇంకా అగరబత్తులు అయితే వెలిగిస్తున్నా. ఇంకా తెలుసు కదా Tirumurthula Vratam అనేది అందరూ చేసిందే, దానికి ప్రత్యేకంగా ఎక్కువ పూజ సామాగ్రి అవసరం లేదన్నమాట. తిరుమూర్తులు అంటే మీకు తెలుసు కదా, బ్రహ్మ విష్ణు మహేశ్వరులని. వీరికి తమలపాకులు, వక్కలు, చెలివిడి, వడపప్పు, అలాగే స్వామివారికి ఎంతో ఎంతో ఇష్టమైన ఒకటి ఉంది కదండి, దాని పేరు చెప్పకూడదు కదా, అది ఆల్రెడీ మీకు తెలుసని అనుకుంటున్నాను. ఈ 3 ఉంటే చాలండి, స్వామి వాళ్ళు ఎంతో సంతోషపడతారు ఇలా వీటితో పూజ చేస్తే. సో మీరు కూడా Tirumurthula Vratam అయితే చేస్తారా? ఏ వారం చేశారు? ఎన్ని వేళలు చేశారు? నా కామెంట్ సెక్షన్లో చెప్పండి, షేర్ చేసుకోండి. ఇంకా ఇందాక అన్నాను కదా అగరబత్తులు వెలిగిస్తున్నాను అని చెప్పి, ముందే ఇంకా వినాయకుడికి అయితే దీపం అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత అగరబత్తులు వెలిగించి ఇంకా అగరబత్తితో ఇంకా వినాయకుడి పూజ అవుతుంది. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా నేను ఎలా చదువుతున్నా, అయ్యో ఇప్పుడేం చదవట్లేదు. సో మీకు గుర్తుంటే మీరు నా వీడియోస్ డైలీగా ఫాలో అవుతూ ఉంటే మీకు తెలుసు, లాస్ట్ ఇయర్ కూడా నేనే చదివానని, అండ్ ఈ ఇయర్ కూడా నేనే, అండ్ ప్రతి ఇయర్ కూడా నేనే చదువుతానులేండి. బట్ లాస్ట్ ఇయర్ యూట్యూబ్ పెట్టడం వల్ల ఇప్పుడు మీరు చూస్తున్నారు నేను చదవడం. సో చూస్తున్నారు కదా, ఫలములు కూడా పెట్టాము. ఇంకా దండం పెట్టేసుకుంటున్నా. ఇంక ఇప్పుడు వచ్చేసి అదిగండి ఇప్పుడు అయ్యింది. ఇంకా హారతి ఇచ్చేసాక ఇంకా ఫుల్గా వినాయకుడి పూజ అయిపోయినట్టే. ఇంకా హారతి కూడా నేనే ఇస్తాను చూడండి, ఎలా ఇస్తాను, వావ్ అంటారు. అయ్యో ఇప్పుడు కాదండి, తర్వాత.
ముందే వావనేస్తున్నారు. సో కిది అనమాట. ఇంకా ఇప్పుడు వచ్చేసి చూసినాక తాంబూలం కూడా అయితే ఇచ్చేసాము వినాయకుడికి. ఇంక ఇప్పుడు హారతి అయితే ఇస్తున్నా చూడండి. ఇదిగోండి. Wow, thank you thank you. <laughs> So చూస్తున్నారు కదా, ఇంక ఇప్పటితో అయితే కంప్లీట్ అయింది అనమాట వినాయకుడి పూజ. ఇంకా అష్టోత్తరములతో ఇంకా పూజ అయితే మొదలు పెడతాను త్రినాథ స్వామి వారికి. ఇంక ఇప్పుడు హారతి అయితే ఇస్తున్నాను వినాయకుడికి. సో ఇంకా ఆల్రెడీ తెలిసిందే, Trinadha swami Vratam అంటే మ్యాక్సిమం అందరూ ఇంకా సండేస్ చేస్తారు కొంతమంది, అలానే కొందరు సోమవారాలని వారికి అనుకూలమైన రోజుల్లో చేస్తూ ఉంటారండి. సో చూస్తున్నారు కదా, ఇంకా హారతి మీరు కూడా తీసుకోండి, మీకు కూడా ఇచ్చేసా. దండం పెట్టేసుకున్నారా? Very good, okay. ఇంకా ఇప్పుడు వచ్చేసి త్రినాథ స్వామి దగ్గర ఉన్న దీపాలు అయితే వెలిగిస్తున్నాం. ఇంకా మరి మొదలు పెట్టేటప్పుడు దీపాలు అయితే వెలిగిస్తారు కదా, సో అలా అయితే వెలిగిస్తున్నాం ఫ్రెండ్స్. సో మూడు మేళాలు కదండి, ఒక్కొక్క ఫోటో దగ్గర మూడు దీపాలు అయితే పెట్టాము. సో ఇంక ఈ మూడు దీపాలు ఎందుకంటే బ్రహ్మకొకటి, విష్ణుకొకటి, మహేశ్వర్కి ఒకటి, అలా ఈ మూడు ఫోటోల దగ్గర 3 3 9 అయితే పెట్టామండి దీపాలు. మేము మూడు మేళాలు చేసినాం కాబట్టి ఇలా 9 దీపాలు అయితే పెట్టామండి. వినండి,
త్రినాథ వ్రత కథ.
ఇంకా స్టార్ట్ చేసాం, ప్రారంభించామన్నమాట కథ అనేది. చూడండి ఫ్రెండ్స్,
భక్తులారా, మనసు నిర్మలంతో వినండి. ఈ త్రినాథుల చరిత్రము మాటి మాటికి విని నన్ను అమృతము వలె ఉండును. శ్రీపురము అను గ్రామము నందు
ఇంకా స్టార్ట్ చేసాం, ప్రారంభం అయితే అయ్యింది. ఇంకా మధ్య మధ్యలో నేను చదివిన కథ కూడా పెడతాను, మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూడండి. అండ్ మీరు కూడా మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. సో లెంత్ ఎక్కువైపోతారు కదా అని చెప్పి ఇంకా పూర్తిగా కథ అయితే పెట్టట్లేదండి, మీకు అలా కొద్ది కొద్దిగా వినిపిస్తున్నాను. సో మీరు కూడా అలా వినండి. మధ్య మధ్యలో నేనైతే కథ చదివింది పెడుతున్నాను కదా.
హత్య నాకు చుట్టుకుంటుంది అని దుఃఖించుచుండగా పిల్లవాని ఏడుపు చూసి ఆ బ్రాహ్మణుడు దిక్కుతోచక విచారించి ఆమె ఆ సొమ్ము చూచి ఎంతో సంతోషించి భర్తతో, అయ్యా, ఈ సొమ్మును తీసుకువెళ్ళి.
సో అలా వీడియో తిరిగింది కదా అని చెప్పి కొంచెం నవ్వు వచ్చింది అనమాట, అందుకే నవ్వుతున్నా. అండ్ చూసారు కదా, ఆ బుక్ నుంచి అయితే చూసి చదువుతున్నాను. ఇంకా ఇక్కడ ఫ్లవర్స్ అయితే ఇలా అరేంజ్ అయితే చేసుకున్నాం, బాగుంది కదా. ఇంకా ఫైనల్లీ కథ కూడా అయిపోయింది.
ఇంక ఇప్పుడు వచ్చేసి తెలుసు కదా, కొబ్బరికాయలు అయితే కొడుతున్నాను. ఇంకా అది కూడా మొత్తం 9 కొబ్బరికాయలు. చాలా గట్టిగా కొట్టాలి ఫ్రెండ్స్ కదా, బాగా చూడండి ఎలా కొడుతున్నాను అది. ఇంకా అలా అన్ని కొబ్బరికాయలు చూపించలేము కదా అని చెప్పి సో ఒక 3 కొబ్బరికాయలు కొట్టడం అయితే చూపించానంటే చూస్తున్నారు కదా. ఇంకా మొత్తం అన్ని పెడితే వీడియో లెంత్ అయితే ఎక్కువైపోద్ది. సో అలా చూపిస్తున్నాను చూసారా, వావ్ అని. ఇంకా పువ్వు వచ్చింది, పువ్వు వచ్చింది, కొబ్బరికాయ పువ్వు వచ్చింది, కొబ్బరి పువ్వు అని. వావ్, థమ్స్ అప్ అయిపోయిందని. అండ్ ఇప్పుడు వచ్చేసి ఏంటి అనుకుంటున్నారా, నైవేద్యం అయితే చూపిస్తున్నాను. ఇంకా నైవేద్యం చూపించి దాని తర్వాత దండం పెట్టుకుంటున్నా. యాక్చువల్లీ చెప్పాలంటే ఇప్పుడు చూపిస్తాను నైవేద్యం. అదిగోండి, అదిగోండి నైవేద్యం అయితే చూపించేస్తున్నా. ఇంకా ఇప్పుడు వచ్చేసి మంగళహారతి అయితే ఉంటారు కదా, దానికి మీకు వినిపిస్తాను నా మంత్రాలు కూడా. ఇప్పుడు మీరు కూడా దండం పెట్టుకొని వినండి.
మంగళం భగవాన్ విష్ణు, మంగళం మధుసూదన, మంగళం పుండరీకాక్ష, మంగళం గురుద్వారజ, నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే శ్రీలక్ష్మీ ప్రాణనాయ నాదాయ జగన్నాథాయ మంగళం, దత్తాత్రేయ పుత్రాయ శ్రీ త్రినాథాయ మంగళం. శ్రీ త్రినాథ మేళ సమాప్తం.
హారతి అయితే ఇచ్చేసాను. మరి మీకు కూడా ఇవ్వాలి కదా హారతి, ముందు నేను తీసుకుంటాను, వెయిట్ చేయండి. సో ఫస్ట్ ఇప్పుడు దేవుడికి ఇచ్చేసి ఆ తర్వాత నేను హారతి తీసుకొని ఆ తర్వాత మీకు ఇస్తాను. అప్పుడు మీకు కూడా హారతి తీసుకోవడానికి అయితే రెడీగా ఉందండి. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి అదిగోండి దేవుడికి అయితే ఇచ్చేసాను. ఇప్పుడు నేను తీసుకుంటున్నాను. ఇంక ఇప్పుడు వచ్చేసి మీకైతే ఇస్తాను. ఓకేనా, 3 2 and 1. అదిగోండి మీకు హారతి తీసుకోండి. Very good. Okay, ఇంక కంప్లీట్ అయితే అయిపోయింది. అండ్ ఇంక ఇప్పుడు వచ్చేసి ఏంటనుకుంటున్నారు, సో పూజ అంతా అయిపోయాక సాష్టాంగ నమస్కారం అయితే పెట్టుకోవాలి కదా. బట్ అది మగవాళ్ళు అయితే సాష్టాంగ నమస్కారం అయితే పెట్టుకుంటారు, ఆడవాళ్ళు అది పెట్టుకోకూడదు సాష్టాంగ నమస్కారం. నార్మల్గా మోకాళ్ళతో దండం పెట్టుకోవాలి కాబట్టి సో మోకాళ్ళతో అయితే దండం పెట్టుకుంటున్నాను. ఇంక ఇప్పుడు వచ్చేసి ప్రసాదం అనమాట, తెలుసు కదా. ఇంకా ప్రసాదం అయితే తినేస్తున్నాను Vratam అయిపోయాక. ఇదిగోండి స్వామివారికి ఎంతో ఇష్టమైన తమలపాకు, వక్క, ఇంకా అలానే చెలివిడి, ఇంకా వడపప్పు. ముందు దానికన్నా మెయిన్ మీకు ప్రసాదం అయితే పెట్టారు కదా, ఇదిగోండి తీసుకోండి. ఇలా తీసుకున్నారా?
సో తినండి, ఓకేనా? బాగుంది కదా. ఇంక ఇప్పుడు వచ్చేసి ఫైనల్గా అయిపోయింది, నించొని దండం అయితే పెట్టుకుంటున్నాను. అండ్ ఇంక ఇప్పుడు వచ్చేసి డిస్ట్రిబ్యూషన్ అనమాట, పంచడాలు కదా ఈ ప్రసాదాన్ని. సో ఇంకా అలానే పంచడానికి అయితే వెళ్తున్నాను, వెళ్ళొస్తున్నా. సో ఇంకా చూసారు కదా, ఇంకా అన్ని ఫ్లోర్స్కి పంచాలి. సో ఇంకా లిఫ్ట్ కమ్ కమ్, ఇంకా వెయిట్ చేసిన అనమాట, వచ్చేసింది. Bye bye. So ఇంకా దేవుడు ఆశీర్వాదాలతో పాటు మా గ్రాండ్మా ఆశీర్వాదం అలానే మా పేరెంట్స్ ఆశీర్వాదం కూడా తీసుకున్నానండి, మంచిది కదా అని చెప్పి. సో మీ బ్లెస్సింగ్స్ కూడా నాకు కామెంట్స్ ద్వారా ఇచ్చేయండి. సో ఇంక ఇదండి ఈరోజు వ్లాగ్. ఈ వ్లాగ్ అని మీకు నచ్చినట్లయితే please like and share and subscribe to my channel. మళ్ళీ మంచి వ్లాగ్తో కలుద్దాం. And then take care, bye bye, thanks for watching.